B nine news కి స్వాగతం. రిజర్వేషన్ల తొలగింపు ఎవరి తరం కాదని నాగర్ కర్నూల్ బిజెపి ఎంపీ అభ్యర్థి భరత్ ప్రసాద్ వెల్లడించారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రజాదరణ కోల్పోయారన్నారు. మళ్లీ మోడీ రావాలని ప్రజలు కోరుకుంటున్నారని, ఎస్సీ రిజర్వేషన్లపై ఫేక్ వీడియో రూపొందించిన కాంగ్రెస్ పార్టీ తప్పుడు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ హయాంలోని రాజ్యాంగం నుండి సవరణలు చేసి ముస్లింలకు రిజర్వేషన్ కల్పించిన కారణంగా పలువురు రిజర్వేషన్లను కోల్పోయారన్నారు. పది సంవత్సరాల పాలనలోని బీజేపీ ఏనాడు రిజర్వేషన్ల గురించి మాట్లాడలేదన్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ తీసేయడం వల్లే జమ్మూ కాశ్మీర్లో రిజర్వేషన్లు అమల్లోకి వచ్చాయన్నారు.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా ప్రజల్లో నమ్మకం కోల్పోయింది. ప్రజలందరూ కూడా బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వం కోరుకుంటున్నారు. ఈ ప్రజాదరణ ఓర్వలేక కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎస్సీ రిజర్వేషన్స్ పైన అబద్ధపు ప్రచారాలు చేస్తున్నాయి. మొదటి విషయం ఏంటంటే, ఎస్సీ రిజర్వేషన్ల అంశం అసలు బీజేపీ నుంచి ఏ పార్టీ నేత కూడా ఎవరు మాట్లాడలేదు. కానీ అమిత్ షా గారు మాట్లాడినట్టుగా డీప్ ఫేక్ వీడియోని ఒకటి వాళ్ళు క్రియేట్ చేసి అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో కాంగ్రెస్ వాళ్ళు పోస్ట్ చేయడం జరిగింది. ఈరోజు దాన్ని తీవ్రంగా ఖండిస్తూ టెక్నాలజీని రాంగ్ వేలో మిస్యూజ్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ ఐదు నెలల క్రితం రాష్ట్రంలో అధికారంలో వస్తే ఆ అధికారాన్ని కూడా దుర్వినియోగం చేస్తుంది. దుర్వినియోగపరచడమే కాదు, మళ్ళీ వాళ్ళ సిక్స్ గ్యారెంటీస్ మీద ప్రజలు తిరుగుబడితే ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద తిరగబడుతున్నారు, మాకిచ్చిన ఆరు గ్యారెంటీలు ఏమైనాయని. కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈరోజు పేద దళితులు, బీసీల మీద ఎస్సీ రిజర్వేషన్లు తీసేస్తారు బీజేపీ వస్తే అని అబద్ధపు ప్రచారాన్ని ప్రచారం చేస్తుంది. దాన్ని అడ్డుకట్టగా వేయడానికి ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. భారతదేశంలో అంబేద్కర్ గారు ఈరోజు రిజర్వేషన్ సిస్టమ్ అసమానతలు తొలగించడానికి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. కానీ ఆ రోజునే కాంగ్రెస్ పార్టీ దాన్ని వ్యతిరేకించి రిజర్వేషన్ సిస్టమ్ వద్దు అని అంబేద్కర్ గారిని అవమానించింది. అయినా సరే అంబేద్కర్ గారు దాన్ని సాధించి భవిష్యత్తులో దళిత వర్గానికి, బీసీలకు రిజర్వేషన్లు ఉండాలి, ఉంటేనే ఆ అసమానతలు తొలగిపోతాయని, భవిష్యత్తులో ప్రజలందరూ సమానత్వంతో ఉంటారని ఆ రోజు రిజర్వేషన్లు పెట్టడం జరిగింది. ఈరోజు ఆ రిజర్వేషన్లు తీసే అధికారం, హక్కు కూడా ఏ ఒక్కరికి ఉండదు, ఏ ఎవరు కూడా దాని గురించి మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీయే రెండు మూడు సార్లు దాన్ని అమెండ్మెంట్ చేసి కాన్స్టిట్యూషన్లో సెక్యులర్ అనే పదాన్ని యాడ్ చేసి మైనారిటీలకు కూడా రిజర్వేషన్ యాడ్ చేయడం జరిగింది. తద్వారా కొంతమంది రిజర్వేషన్లు కోల్పోయారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ అగ్రవర్ణాల్లో కూడా బీదలు పేదలు అందరికీ కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరుగుతుంది టెన్ పర్సెంట్. ఈ క్రమంలో భారతీయ జనతా పార్టీ మీ అందరికీ ప్రజలందరికీ ఒక అప్పీల్ చేయదలుచుకుంది. భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాలుగా ప్రభుత్వంలో ఉంది, కానీ ఏ రోజు కూడా రిజర్వేషన్స్ గురించి మాట్లాడలేదు, రాజ్యాంగం గురించి మాట్లాడలేదు. కానీ ప్రస్తుత బీఆర్ఎస్ ఎక్స్ సీఎం రాజ్యాంగం మారుస్తాని ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టడం జరిగింది, రాజ్యాంగాన్ని తీసేస్తామని కూడా మాట్లాడడం జరిగింది. కానీ వారు మాట్లాడిన మాటలు భారతీయ జనతా పార్టీ పైన రుద్ది వారు బట్టగాల్చి మీదేస్తున్నారు. ఈరోజు రిజర్వేషన్లు తీయడం ఎవరి తరము కాదు. అధికారంలోకి ఎవరు వచ్చినా రిజర్వేషన్లు తీసే హక్కు లేదు, రాజ్యాంగాన్ని మార్చే హక్కు లేదు. అమెండ్మెంట్స్ ఎట్టి పరిస్థితుల్లోనూ కాలానుగుణంగా అవసరాలకు తగ్గట్టు అమెండ్మెంట్స్ చేయగలుగుతాం తప్పితే రిజర్వేషన్ తీసే చట్టం ఇంతవరకు లేదు, రాజ్యాంగం మార్చాల్సిన అవసరం కూడా లేదని భారతీయ జనతా పార్టీ తరఫున మేమందరం ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేయాలో పాలుపోక రెండు వందల డెబ్బై రెండు సీట్లలో కనీసం పోటీ కూడా చేయలేని కాంగ్రెస్ పార్టీ ఈరోజు మన ముందుకొచ్చి డీఫేక్ వీడియోల ద్వారా ప్రజలను మిస్గైడ్ చేస్తూ అబద్ధపు ప్రచారాలు, గోబెల్ ప్రచారం చేస్తూ భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రాజ్యాంగం పోతుందని ప్రజలందరికీ కూడా అమాయకులైన పేద ప్రజలందరినీ కూడా మోసం చేస్తుంది. ప్రజలందరూ చాలా చైతన్యవంతులయ్యారు. ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ వాడకెళ్ళినా, ఏ దళిత వాడకెళ్ళినా కూడా ఈ విషయాన్ని ప్రజలే చెప్తున్నారు. కాంగ్రెస్ పార్టీ మాకు ఆరు గ్యారెంటీలతో మోసం చేసింది, మరొకసారి మోసం చేయడానికి చూస్తుంది. కానీ ఈ జరిగేవి ఢిల్లీ ఎలక్షన్లు, ఈ ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారికి ఓటేస్తామని ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో వాళ్ళు ఏకతాటిగా ఉన్నారు. ఈరోజు జరగబోయే ఎలక్షన్లు నాలుగు రోజుల్లో జరగబోతున్నాయి. భారతదేశ ప్రజలందరూ కూడా ఈ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఈసారి నాలుగు వందల సీట్లు వస్తే భారతదేశం ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా ఆవిర్భవించడానికి ఒక అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ చేసే అబద్ధపు ప్రచారాన్ని, గోబెల్స్ ప్రచారాన్ని మీరు నమ్మకుండా భారతదేశాన్ని కాపాడగలిగే ఒకే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారిని ఈరోజు తెలియజేస్తూ, మాకు నేను బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాను, నా పేరు భరత్ ప్రసాద్, నా ప్రధాన నా ప్రధానమంత్రి అభ్యర్థి నరేంద్ర మోడీ గారు. కానీ కాంగ్రెస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేరు, బీఆర్ఎస్ పార్టీకి ప్రధానమంత్రి అభ్యర్థి లేరు. వాళ్ళు ఎన్డీఏలో లేరు, ఇండిలో లేరు, ఎందులో లేరు. వారికి ఎందుకు ఓటేయాలి? వాటికి ఓటేయడం అంటే వాళ్ళ ఓటు విలువ కోల్పోవడమే. బీఆర్ఎస్కి ఓటేస్తే వాళ్ళు సీఎంగా లేరు, ప్రైమ్ మినిస్టర్ లేరు, ఏ రకమైన ఉపయోగం ఉండదు. ఒక రాజ్యాంగాన్ని మార్చాలన్నా బీఆర్ఎస్ పార్టీ ప్రెసిడెంట్కి మనం ఓటేస్తే మన రాజ్యాంగాన్ని మనం అవమానించినట్టే అవుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్య